వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ 2024 సంవత్సరంలో అసలు కర్కాటక రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కర్కాటక రాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రశ్న. అమ్మ, మామూలుగా మనము ఉగాది పండుగకు రాశి ఫలాలు, వాళ్ళ యొక్క జీవన గమనం ఎలా ఉంటుంది, ఏమిటి, ఆదాయ వ్యయాలు ఏమిటి, రాజపూజ్యత అవమానాలు ఏమిటి అని చెప్పుకోవటము సర్వసాధారణం. ఎప్పుడైతే 2024 ఆంగ్లనామ సంవత్సరము జనవరి 1వ తారీఖు అనేటువంటిది వస్తూ ఉందో, కొత్త సంవత్సరము ఇయర్ మారుతూ ఉంది అనేటువంటి భావనతో ఇవన్నీ తెలుసుకోవాలి అనేటువంటి విధానములో మీరేమో సంవత్సరం పొడవునంతా కూడా ఎలా ఉంటుంది అనేటువంటిది చెప్పమంటున్నారు. ముఖ్యమైనటువంటివి చాలా వరకు మనము అప్పుడు చెప్పుకుందాము ఉగాది పండుగ రోజు. కొంతవరకు అసలు ఓరల్గా వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కర్కాటక రాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరము చాలా అంటే చాలా అద్భుతముగా ఉన్నదని తెలియజేస్తున్నాను నేను. వీళ్ళు మనస్సుతో ఏది కోరుకుంటే అది జరగటం, దీర్ఘాలోచన చేసి అడుగు ముందుకు వేస్తే అన్నిట్లోనూ వీళ్లకు విజయమే పూర్ణముగా. ఎందుకంటే వీళ్ళు మనస్సుతో ఏదైతే త్రికరణ శుద్ధిగా అనుకుంటారో అది ఖచ్చితముగా జరిగి తీరుతుంది గాక ఈ సంవత్సరము. అంతేకాకుండా వీళ్లకు ఎప్పటి నుంచో కావాలి, ఎలాగైనా సరే నేను సాధించాలి అనేటువంటి పట్టుదల అనేటువంటిది ఏదైనా సరే పట్టుదలగా వీళ్ళు గనక చేసినారు అంటే ఖచ్చితముగా అది వీళ్ళ వశమవుతుంది. మనకు పట్టుదలే కావాల్సింది, ఏదనుకుంటే జరగడానికి సిద్ధంగా ఉన్నది. అయితే ఊరికే పై పైన ప్రయత్నాలు చేసి ఏముందిలే చూద్దాంలే, ఒక ట్రై చేద్దాం అయితే అవుతుంది లేకపోతే లేదులే అనేటువంటి ఉద్దేశ్యం కాదు. పరిపూర్ణముగా పట్టుదలగా కావాలి అని మనస్సుతో బలముగా కోరుకొని అనుకూలముగా గనక చేసుకుంటే తప్పకుండా జరుగుతుంది గాక. వీళ్ళు ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా సాయంకాలాలు గనక ఎక్కువగా వీళ్ళు మననము చేస్తే వీళ్ళు అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయం వైపు నడుస్తాయి.
ప్రతి దాంట్లోనూ విజయం సాధించేదానికి అనుకూలత ఏర్పడుతుంది సాయంకాలాల పూట కనుక వీళ్ళు ఇది చేసినారంటే. అంటే వీళ్ళకు ఉండేటువంటి దాన్ని బట్టి చెప్తున్నా నేను కర్కాటక రాశి వాళ్ళ. వీళ్ళ వెంట నడిచేటువంటి వాళ్ళను మీరే ఉండాలి, మీ వెంటే ఉంటాము, మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళము అనేటువంటి ప్రేమను అభిమానాన్ని సాధించుకోగలుగుతారు వీళ్ళు. వీళ్ళు ఎక్కడైనా ఏదైనా ఒక పని చేస్తున్నారు అంటే ఆ పనికి చాలా శ్రద్ధగా మాట రాకుండా చెయ్యాలి అనేటువంటి విధానంగా చేస్తారు వీళ్ళు. తద్వారా శారీరక శ్రమ ఎంత చేస్తారో మానసికంగా ఎంత రావాలని కోరుకుంటారో అంత తప్పకుండా వస్తుంది వీళ్లకు. పై అధికారులతోనూ రాజకీయ నాయకులతోనూ ప్రశంసలు అందుకునేటువంటి విధానముగా ఉంటుంది ఈ సంవత్సరము. వీళ్ళు కొంతమందిని కొన్ని కొన్ని విషయాలలో ఆర్గనైజింగ్ చేసి కొంతమందిని సూచించినటువంటి దాని వలన ఇగో మీరు బాగుంటుంది, మీరు ఈ పనులు చేసుకోండి, ఈ పనులు చేసుకోండి అని వీళ్ళు ఎవరికైతే చెబుతారో వాళ్లకు మేలు జరిగింది అనే అభిప్రాయంతో వాళ్ళతో ప్రశంసలు అందుకోవటం. కుటుంబ సభ్యులందరూ కూడా వీళ్ళను కాదనుకున్న వాళ్ళు కూడా వీళ్ళ దగ్గరికి మళ్ళీ మీరే కావాలి అని చెప్పి రావటము, వీళ్ళ అజమాయిషీలోనే అన్నీ జరగాలి చెయ్యాలి అనేటువంటి కోరికతో అన్నీ కూడా ముందుండి చేయించుకోవటము. వీళ్ళు భూముల వలన ఎక్కువగా వీళ్లకు బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉంటుంది. అయితే వాటి వల్లనే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి గాక. ఏదైతే వీళ్లకు ఉపయోగమో వాటి వల్లనే చిన్నపాటి ఇబ్బందులు కూడా ఉంటాయి. ఆ ఇబ్బందులను ఎలా అధిగమించాలి అనేటువంటి దాని మీద కొంచెం ఎక్కువగా గనక శ్రద్ధ పెట్టి గనక చేసుకోగలిగితే అవి క్లియర్ చేసుకునేటువంటి మార్గము కూడా వీళ్ళకే చేతనవుతుంది. ఇంకొకరు చేసి పెట్టేది ఏమి ఉండదు వీళ్లకు. వీళ్ళకు వీళ్ళే చేసుకుంటారు. మంచి వాగ్ధాటి ఉంటుంది. వాగ్ధాటితో కొన్ని మాయలు చేసేటువంటి తత్వం ఉంటుంది. అంటే యథార్థము అది కాదు, ఇగో ఇది మీరు తప్పు చెబుతున్నారు, నేను యథార్థం చెబుతున్నాను అని ఇట్లా చూపించే విధానముగా ఉంటుంది కాక, మానసికంగా ఎక్కడో నాకేదో ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి ఆందోళన గనక వీళ్ళు పడ్డారు అంటే కొంచెం డిగ్రేడ్ అవుతారు. నాకేమీ కాదు, నేను ఖచ్చితంగా నన్ను అందరూ కూడా ఆదర్శిస్తారు, ఆదర్శప్రాయంగా నేను ఉంటాను, కాబట్టి నేను ఎక్కడ తప్పు చేయలేను, దృఢమైనటువంటి నమ్మకము విశ్వాసముతో ఎప్పుడైతే మనోనిబ్బరముతో ముందుకు వెళతారో విజయము వీళ్ళ వెనక పక్కనే ఉంటుంది. విజయాన్ని ఎంటేసుకుని ముందు పోతున్నట్టుగా ఉంటుంది. విజయము కోసం వీళ్ళు పరిగెత్తడం కాదు, వెనకాల విజయం అనేటువంటిది వెనకాల పరిగెడుకుంటూ వీళ్లకు రావాలన్నమాట. తాను ముందు నడుస్తూ ఉంటే విజయము నేనున్నా నీ వెంట అని వెనకాలనే ఉండి నడుస్తూ ఉన్నట్టుగా ఉంటుంది గాక ఈ సంవత్సరం.
కొంతమంది ఈ రాశి వాళ్లకు వీడేం చేస్తాడు, వీడేం చేయలేడు, ఎప్పటి నుంచో చూస్తున్నాము, వీడు వేస్ట్ అనుకున్నటువంటి వాళ్లకు ఒరే వీడు ఉన్నట్టుండి గొప్పవాడైనాడు, ఏముందబ్బా ఇది, ఇలా అయ్యాడేమిటి వీడు, ఇలా సంపాదిస్తున్నాడేమిటి, ఇలా యోగవంతుడైనాడు, ఎలా అయ్యాడా అనేటువంటి ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విధానముగా వీళ్ళ పోకడలు ఉండటము. ముఖ్యంగా వీళ్లకు వాళ్ళ వాళ్ళ తల్లుల యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా వీళ్ళ మీద ఉండేటువంటి దాని వల్లను యోగ గ్రహస్థితుల వల్ల కూడా చాలా యోగవంతముగా ఉంటుంది. కొంతమంది వీళ్లకు కలిసి రావటము అంటే చేయూత సమానమైనటువంటి వ్యక్తులు వీళ్లతో సమానమైన వ్యక్తులు వీళ్లతో కలిసి రావటము, కలిసి వచ్చిన దానివల్ల కొన్ని విజయాలు సాధించటము, ఇవన్నీ కూడా ఉన్నాయి. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు ఖచ్చితముగా 100కి 100% లాభసాటిగా వ్యాపారాలు చేసుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరము మహాద్భుతముగా ఉన్నది. క్రీడల్లో కానీ ఇంకో దాంట్లో కానీ పరీక్షల్లో కానీ దేంట్లో అయినా విజయం సాధించేటువంటి విధానముగానే ఉన్నది ఈ రాశి వాళ్ళు. సినిమా వాళ్ళకు కూడా చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది తల్లి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కొన్ని ఒడిదుడుకులు ఉండినను ఈ సంవత్సరం విజయము వరకు వీళ్ళు పోరాడుతారు గాక, తప్పకుండా పోరాడి తీరుతారు. కనుక ఈ రాశి వాళ్లకు ఏదైనా మామూలుగా పరిహారాలు ఉంటే మనం ఉగాది పండుగ రోజు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి వీళ్ళవి, అప్పుడు తెలియజేస్తాను. జయోస్తు.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.